లేదు ప్రియా, అసలు మూర్తితో శివని ఎందుకు పంపించావు? వాడే వీడిని చెడగొడుతున్నాడని నీకు తెలీదా?
పట్టుకుని ఆపడానికి అతను ఏమైనా చిన్నపిల్లాడు అనుకుంటున్నావా? నేను చెప్పింది వింటాడా?
వాడికి ఇష్టమైన వాడు చెప్తే ఏదైనా చేస్తాడు, ప్రాణమైనా ఇస్తాడు. నీతో చాలా రోజుల నుంచి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని, నీకు శివాకు పెళ్లి చేసేద్దామని.
ఏం మాట్లాడుతున్నావు బామ్మ? నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. అతను ఏమీ తెలియని పిచ్చోడు.
వాడు నువ్వు అనుకున్నట్టు పిచ్చోడేం కాదు, చాలా తెలివైన వాడు, మంచివాడు. నాకు తెలుసు నువ్వు వాడిని పెళ్లి చేసుకోవాలి.
కుదరదు. నా చదువు అవ్వాలి, నేను జాబ్ చేయాలి, ఆ తర్వాతే పెళ్ళి. అంతవరకు పెళ్లి మాట ఎత్తద్దు.
ఏంటి బామ్మ గొడవ, నా గురించేనా?
అవును, నీ గురించే. మమ్మల్ని అప్పుడప్పుడు వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటావుగా, అందుకే నా మనవరాల్ని నీకు ఇచ్చి కట్టిపడేద్దాం అనుకుంటున్నా.
ప్రియకు నాకు పెళ్ళా? తనెక్కడా నేనెక్కడా? ఈ పెళ్లి జరగదు.
ఏ, తనకంటే నువ్వు ఎందులో తక్కువ? చదువులోనా? అమ్మాయి పుస్తకాలు చదువుకుంది, నువ్వు జీవితం చదువుకున్నావు, అది పుస్తకాల్లో ఉండదు.
అది కాదు బామ్మ.
శివా, నీ చనిపోయే ముందు ప్రియ నీ చేతిలో జాగ్రత్తగా పెట్టాలన్నదే నా ఆశ. ఎందుకంటే నా తర్వాత దాన్ని మంచి చెడు చూసుకోవాల్సిన ఈ ఇంటి అల్లుళ్ళ మీద నాకు నమ్మకం లేదు. అందుకే నీకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. నా ఆశ నెరవేరుస్తావు కదూ?
సరే బామ్మ, నువ్వు ఆశపడుతున్నావు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను. కానీ రెండు కండిషన్లు. ఒకటి, ప్రియ ఒప్పుకోవాలి. రెండోది, నా అన్న రామ్మోహన్ ఈ పెళ్ళికి రావాలి.
శివా, ఈ పెళ్లి ఎలాగైనా జరిగి తీరాలయ్యా. ప్రియను పెళ్లి కొప్పించే బాధ్యత నీది, మీ అన్నయ్యని ఇక్కడికి రప్పించే బాధ్యత నాది. ఓకే?
మూర్తి, నువ్వు భలే జాదువురా. మొత్తానికి నువ్వు అనుకున్నట్టు నా అన్నయ్యని ఇక్కడికి రప్పిస్తున్నావు. ఏంటి ప్రియా, ఏమైంది?
నీతో మాట్లాడాలి.
ఈ టైంలోనా? రేపొద్దున్నే మాట్లాడుకుందాం, వెళ్ళి పడుకో.
అదేం కుదరదు, నేను ఇప్పుడే మాట్లాడాలి.
చూడు ప్రియా, వయసులో ఉన్న ఆడపిల్లవి ఇలా ఒంటరిగా ఉన్న మగాడి రూమ్లోకి వస్తే చూసినా లేవనుకుంటారు. ఏంటి తలిపేస్తున్నావు?
ఎవరి కోసం నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు?
బామ్మ కోసం.
అబద్ధం.
అవును, ఒక్క బామ్మ కోసమే కాదు, నా కోసం కూడా.
అది కూడా అబద్ధం. నువ్వు పెళ్లి కొప్పుకుంది బామ్మ కోసం కాదు, నీ కోసం కాదు, మూర్తి కోసం. నీ అన్నయ్యని ఇక్కడ రప్పించడానికి మూర్తి నువ్వు కలిసి చేస్తున్న ప్లే ఇది.
ఏంటి ప్రియా నువ్వు మాట్లాడేది? మూర్తి ఏంటి, ప్లే ఏంటి? నువ్వంటే నాకు ఇష్టం, నన్ను ఎందుకు అర్థం చేసుకోవు?
నువ్వు నాకే కాదు, ఆ దేవుడికి కూడా అర్థం కావు. Such mysterious guy you are. ఒకసారి పిచ్చోళ్ళ ఉంటావు, ఇంకోసారి తెలివైన వాళ్ళ బిహేవ్ చేస్తావు, మరోసారి ఫిలాసఫర్లా మాట్లాడతావు, అప్పుడప్పుడు రౌడీలందరినీ కొడతావు. అసలు ఎవరు నువ్వు? Idiot, innocent, criminal or rowdy? నిన్ను ఇక్కడ ఉంచాలంటేనే భయం వేస్తుందా?
అంత భయపడుతూ నన్ను ఇక్కడ ఇంకా ఉంచాల్సిన పని లేదు, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
వదులు, నేను వెళ్ళిపోతాను.
శివ,
వదులు. ప్రియా
శివా, ఏం జరిగిందయ్యా?
చూడు, బామ్మ వస్తుంది. వెళ్ళిపోని చెప్తే విన్నావా? తలుపు కూడా బోల్ట్ పెట్టావు. మన ఇద్దరిని ఇలా రూమ్ లో చూస్తే బామ్మ తప్పుగా అనుకుంటుంది. నువ్వు వెళ్ళి దాక్కో, దాక్కో.
ఎందుకు దాక్కుంటేనే తప్పుగా అనుకుంటుంది.
అబ్బబ్బబ్బా, అర్ధరాత్రి పూట ఏమిటయ్యా శబ్దాలు?
ప్లీజ్ ప్రియా, వెళ్ళి దాక్కో.
నేను దాక్కోను. Open the door.
Shiva,
Priya please, వెళ్ళి దాక్కో.
Shiva, అయ్యో,
బామ్మ, నేను
ఇతన్ని నీ గదిలో చూస్తుంటే తప్పు పట్టేదని కాదు.
బామ్మ, ప్రియా వచ్చింది.
ఆ పిల్లని ఎలాగైనా పెళ్లి కొప్పించమని చెప్పింది ఇలా చేసి కాదయ్యా.
ఇంత తెలివిగా తప్పించుకున్నావు. నువ్వు నేను ఊహించిన దానికంటే పెద్ద జాదువి. Good night.